ఈరోజు ప్రత్యేకమైనటువంటి దినం, తల్లుల దినం, Mother's Day. మరి ప్రపంచమంతటా కూడా ఈ తల్లుల గురించి ప్రార్థిస్తున్నారు. గృహంలో తల్లి యొక్క బాధ్యత ఎంతో గొప్పదని మనం జ్ఞాపకం చేస్తున్నాం. ఒక తల్లిగా ఉండుట ఎంతో ఆశీర్వాదకరం. ఒకవైపున భర్తను చూసుకున్నాలా, ఒకవైపున పిల్లలు చూసుకున్నాలా, ఇంకో వైపున సంసారాన్ని చూసుకున్నాలా, అన్ని రీతులుగా తల్లికి చాలా బాధ్యతలు ఉన్నాయి. కాబట్టి ఈ బాధ్యతలన్నింటిలో కూడా ప్రభు మిమ్మల్ని ఆశీర్వదించి మరి దీవించినట్లు మనం ప్రార్థన చేసుకుందాం. తల్లిగా ఉండడం అనేది ఎంతో ఆశీర్వాదకరం. మరియ కుటుంబం గురించి ఎంతగా మరి కష్టపడినదో ప్రభునామానికి స్తోత్రం చెల్లిస్తున్నాం. ఆనంద సమయంలో, కష్ట సమయంలో, ఇబ్బంది సమయంలో కూడా ప్రభుకు నమ్మకంగా ఉండి, యథార్థంగా ఉండి ప్రభు కొరకు జీవించి కుటుంబాన్ని పైకి తీసుకుని వచ్చుట తల్లి యొక్క గొప్ప బాధ్యత అయి ఉన్నది. ప్రభునామానికి స్తోత్రం చెల్లిస్తున్నాం. తల్లి ప్రార్థనా పరులుగా ఉండాల. సూసన్న వారి యొక్క 19 మంది పిల్లల్లో ఆమె యొక్క ప్రార్థనా జీవితం వలన ఇద్దరు గొప్ప దైవ సేవకులు వచ్చారు ఆ కుటుంబం నుంచి, John Wesley, Charles Wesley. John Wesley America దేశాన్ని తలకిందులుగా మార్చాడు. జాన్ వెస్లీ మెథడిస్ట్ సంఘాన్ని స్థాపించాడు. మరి చార్లెస్ వెస్లీ అనేకమైన పాటలు రాసి ప్రభును మహిమపరిచారు. కాబట్టి తల్లులారా, మీ కుటుంబం అనే ఒక మహిమగల కుటుంబముగా, మాదిరి గల కుటుంబముగా తీర్చిదిద్దుమని, మీ కుటుంబంలో ఆరాధన, మీ కుటుంబంలో ప్రార్థన, మీ కుటుంబంలో ప్రార్థన సహవాసము, వాక్య సహవాసం కలిగి క్రీస్తు కొరకు జీవించి కుటుంబాన్ని అభివృద్ధి పొందాలని ప్రభు మనందరితో ఈరోజు సెలవిస్తున్నాడు. తల్లులందరినీ దేవుడు దీవించును గాక. చిన్న మాట ప్రార్థన చేసుకుందాం. ప్రభువా, తల్లిగా ఉండడం ఎంత ఆశీర్వాదకరం నాయన. ప్రభువా, ప్రతి తల్లిని మీరు దీవించి కుటుంబాన్ని పైకి తెచ్చుకునేటువంటి భాగ్యం దయచేయమని యేసు నామమున వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. ప్రభు మనకి స్తోత్రం చెల్లిస్తున్నాం. మరొకసారి మిమ్మల్ని అందరినీ ఈ యొక్క కర్ఫ్యూ దినాల్లో వాట్సాప్ మెసేజ్ ద్వారా కలుసుకున్నట ఎంతో ఆశీర్వాదకరంగా ఉందని నేను భావిస్తున్నాను. మీరు కూడా వాక్యం విని ఆనందిస్తున్నారని నమ్ముతున్నాను. ఈరోజు మనం ధ్యానించబోయేటువంటి వాక్యం ఏమనగా విశ్వాస ప్రవర్తన.
The behaviour of faith. బైబిల్లో రాబడిన మాట ఏమనగా, నీ ప్రవర్తన అంతటి మీద ఆయన అధికారం ఒప్పుకొనుము. ద్వితీయోపదేశ కాండం 5వ అధ్యాయము మొదటి వచనంలో రాబడిన మాట ఏమనగా, మోషే ఇశ్రాయేలునందరినీ పిలిపించి ఇట్లనెను, ఇశ్రాయేలీయులారా, నేను మీ వినికిడిలో నేడు చెప్పుచున్న కట్టడలను విధులను విని వాటిని నేర్చుకుని వాటిని అనుసరించి నడువుడి. ఇక్కడ మోషే ఇశ్రాయేలు ప్రజలతో వారి విశ్వాస ప్రవర్తన ఎట్లుండాలనో నాలుగు విషయాలు చెప్పాడు. వినవలెను, listen, listen to the voice of the Lord. రెండవది నేర్చుకొనవలెను, learn, learn at the feet of Jesus. యేసు పాదముల యొద్ద నేర్చుకొనవలెను. మూడవది ప్రేమ కలిగి ఉండవలెను, క్రీస్తును ప్రేమించవలెను, అనుసరించుడి. నాలుగవది లివ్, నడువుడి, క్రీస్తు మహిమపరచుడి, గ్లోరిఫై the lord. ఈ నాలుగు విషయాలు విశ్వాస ప్రవర్తన గురించి మనం ధ్యానించబోతున్నాం. క్రీస్తు స్వరమును వినవలెను, మొట్టమొదటిది listen to the voice of the Lord. ఒక మిషనరీ గారు, గొప్ప మిషనరీ ఈ రీతిగా ప్రార్థన చేశాడు. పరిశుద్ధాత్మ స్వరమునకు నేను సునిశ్చితమైన హృదయం కలిగి బుద్ధి కలిగి నేను వినవలనని సెలవిచ్చి ఉన్నాడు. Be sensitive to the prompting of the Holy Spirit. అనేక సార్లు మన జీవిత విధానంలో ప్రభువు మనలను పరిశుద్ధాత్మ చేత నడిపిస్తాడు. కాబట్టి మనమందరం కూడా ఆ పరిశుద్ధాత్మ స్వరమును వినవలెను. Listen to the voice of the Lord. వినుట వలన విశ్వాసం కలుగును, విశ్వాసం వలన విజయం కలుగును. బైబిల్లో చెప్పబడినటువంటి వాక్యం ఏమనగా, ప్రతి మనుష్యుడు వినుటకు వేగిరపడవలెను, మాట్లాడుటకు కోపించుటకు నిదానించవలనని రాయబడి ఉన్నది. వినుట అనేటువంటి ఈ మాట మంచి పునాదుల మీద కట్టబడినటువంటి గృహమునకు పోల్చబడి ఉన్నది. ఇది మరి ఒక చోట ఏమి రాయబడిందంటే, వినుట అనేటువంటి మాట మంచి నేలలో పడినటువంటి విత్తనము.
వినుట, అంగీకరించుట, ఫలించుట, ఈ మూడు విషయాలను మనం గమనించవలసిన వారమై ఉంటున్నాం. మోషే ఇశ్రాయేలు ప్రజలందరినీ ప్రోగు చేసి వారి యొక్క విశ్వాస ప్రవర్తన ఏ రీతిగా ఉండాలనో మొట్టమొదట లిసన్, వినవలెను. ఏ వినవలనంటే క్రీస్తు యొక్క స్వరమును వినవలెను. రెండవది లర్న్, నేర్చుకొనుడి. యేసు పాదముల యొద్ద నేర్చుకొనవలెను. బేతనీలో గృహమున్నది. ఆ గృహములో మరియా, మార్తా, లాజరున్నారు. మరియా ఆరాధించినది, మార్తా పరిచర్య చేసినది, లాజరు యొక్క సాక్ష్యం. ఈ మూడు చాలా ప్రాముఖ్యమైందని మనం జ్ఞాపకం చేసుకుందాం. యేసుక్రీస్తు వారు మార్తతో మాట్లాడుతున్నాడు. మార్తా, మార్తా, నీవు అనేక పనుల మీద చాలా తొందరపడుచున్నావు. అవసరమైంది ఒకటే, ఉత్తమమైంది ఒకటే, తీసివేయబడింది ఒకటే. యేసు పాదముల యొద్ద కూర్చొని వాక్యము నేర్చుకునవలెను. క్రీస్తు గురించినటువంటి అతి శ్రేష్టమైన జ్ఞానం సంపాదించుకునవలెనని పౌలు అంటాడు, నేను సమస్తమును నష్టపరుచుకొనుచున్నాను. I count all things but loss for the excellency of the knowledge of Christ. సమస్త విధములైన జ్ఞానముతో క్రీస్తు వాక్యము మీలో సమృద్ధిగా నివసింపనీయుడి. మోషే ఇశ్రాయేలు ప్రజలను చెప్పినటువంటి మూడవ మాట ఏమనగా, లవ్, క్రీస్తు ప్రేమను కలిగి ఉండండి. మీ పూర్ణ హృదయముతో, నీ పూర్ణ బలముతో ప్రభువును సేవించవలసిన వారమై ఉంటున్నాం. క్రీస్తును ప్రేమించినటువంటి వారిని 1000 తరాల వరకు ప్రభు దీవిస్తాడు. క్రీస్తు యొక్క సిలువను ఒకసారి మనం జ్ఞాపకం చేసుకొని, సిలువలో ఆయన చూపించినటువంటి ప్రేమను, కృపను ఒకసారి మనం జ్ఞాపకం చేసుకున్నాము. యేసు ప్రభు వారు చెప్పాడు, నేను మీకు క్రొత్త ఆజ్ఞ ఇచ్చుచున్నాను, నేను మిమ్మును ప్రేమించిన రీతిగా మీరు ఒకరినొకరు ప్రేమించుకొనుడి. క్రీస్తు ప్రేమ మమ్మును బలవంతపరుస్తున్నది. కొరింథీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయంలో దాన్ని ఇంగ్లీష్లో చాలా చక్కగా రాయబడింది, "The love of God constraineth." నాలుగవది లివ్, నడవవలెను. క్రీస్తు మహిమపరచబడవలెను మన జీవితం ద్వారా. పౌలంటాడు, నేను జీవించే జీవితం నా కొరకు కాదు కానీ నా కొరకు మరణించి తిరిగి లేచిన ప్రభు కొరకే నేను జీవించున్నాను. ప్రభు సెలవిచ్చాడు ఫిలిప్పు రాసిన పత్రికలో, నా మట్టుకు బ్రతుకుట క్రీస్తే. మనుషులు మీ సత్క్రియలు చూచి పరలోకమందున్న మీ తండ్రిని మహిమపరచునట్లు వారి ఎదుట మీ వెలుగును ప్రకాశింపనీయమని సెలవిచ్చాడు. ఆయన నామము మహిమపరచబడవలెను. ప్రభునామానికి స్తోత్రం చెల్లిస్తున్నాం. మన జీవితము నిత్యత్వపు విలువల కొరకు మనము సమర్పించుకొనవలసిన వారమై ఉంటున్నాం. ఈ రీతిగా మోషే ఇశ్రాయేలందరినీ ప్రోగు చేసి మీ విశ్వాస ప్రవర్తన ఏ రీతిగా ఉండాలనో ఈ నాలుగు విషయాలు సెలవిచ్చాడు. మొదటిది లిసన్, వినవలెను, క్రీస్తు స్వరమునకు విధేయత చూపించవలెను. రెండవది learn at the feet of Jesus, యేసు పాదముల యొద్ద కూర్చొని నేర్చుకొనవలెను. మూడవది క్రీస్తును హృదయపూర్వకముగా ప్రేమించవలెను. నాలుగవది క్రీస్తు యొక్క నిత్యత్వపు విలువల కొరకు మన జీవితాలను సమర్పించుకొనవలెను. ప్రభునామానికి స్తోత్రం చెల్లిస్తున్నాం. ప్రభువా, నీవిచ్చినటువంటి అమూల్యమైన వాక్యాన్ని బట్టి వందనం చెల్లిస్తున్నాం. ప్రభువా, ఈ వాక్యంలోని సంగతులను మేము గ్రహించినట్లు మీరు మాకు ఇచ్చిన తెలివి జ్ఞానం బట్టి వందనం చెల్లిస్తున్నాం. విశ్వాస ప్రవర్తన కలిగి నీ కొరకు సాక్ష్యంగా జీవించే భాగ్యం దయచేయమని యేసు పరిశుద్ధమైన నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. పరమ తండ్రి అయిన దేవుని ప్రేమయు, మన ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు కృపయు, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము సన్నిధి సదాకాలము తోడైయుండుగాక. ఆమెన్.